బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో ఎదురుచూస్తున్న రైతు రుణమాఫీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రుణమాఫీ కావడం రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని రైతు టీపీసీసీ ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కకు రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రైతు రుణమాఫీ చెక్కులను టీపీసీసీ ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి రైతులకు అందజేశారు అనంతరం పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయదని గత ప్రభుత్వం ఎన్నో అవాకులు చేవాకులు పేలారని ఆయన విమర్శించారు ఇచ్చిన మాట ప్రకారం రైతుల రుణమాఫీ రెండవ విడత లక్షన్నర లోపు పూర్తయిందని మూడవ విడత రెండు లక్షల రూపాయల వరకు పూర్తి అవుతుందని అన్నారు దుబ్బాక మున్సిపల్ పరిధిలో రుణమాఫీ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా స్థానిక కాంగ్రెస్ నాయకులను సంప్రదించాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ జీవరెడ్డి రెడ్డి కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు నక్క బాల వెంకన్న జిల్లా నాయకులు కమలాకర్ కిషాన్ సేల్ మండల ఉప అధ్యక్షులు అందే రాజరెడ్డి కుమార్ నాగిరెడ్డి నగేష్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అదే విధంగా రాష్ట ఉప ముఖ్యమంత్రి మన ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి ఈ రైతు రుణమాఫీ కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఈ పది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న రైతు రుణమాఫీ పూర్తిగా అమల్లోకి తీసుకొచ్చిన దానికి తుపాక వాసుల తరఫున సిద్దిపేట జిల్లా వాసుల తరఫున మెదక్ జిల్లా వాసుల తరఫున రైత పూర్తిగా రైతులందరి తరఫున కూడా నేను నమస్కరిస్తున్నా మనందరి తరఫున కృతజ్ఞతను ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి పెద్ద చెప్తా ఉన్నాను గత పది సంవత్సరాలలో ప్రభుత్వాలు వచ్చినాయి ప్రభుత్వాలు దిగినాయి ఒక టర్మ్ అయిపోయింది పోయిన్రు మన రెండో టర్మ్కి వచ్చిన రెండో టర్మ్ అయిపోయినాక మార్పు వచ్చింది ప్రత్యేక తెలంగాణ వచ్చినాక తొంభై శాతం వరకు తెలంగాణ ప్రజల సంఖ్య ఈరోజు రైతులు ఉన్నాయి అందరూ కూడా రైతులు ఈ రుణమాఫీ ఆశ పెట్టుకొని వాళ్ళు పది సంవత్సరాల నుంచి వాళ్ళు బాధలు ఉన్నారు రెండు సంవత్సరాల ముందు ఇక్కడ రైతులు ధర్నా చేస్తా ఉంటే ఈ గ్రామీణ బ్యాంక్ గాని దుబ్బాక ఎస్బీఐ బ్యాంక్ దగ్గర గాని మేము కూడా సంఘీభావం తెలిపినాం ఆ రోజు రైతుల ఇబ్బంది ఏముందంటే మాకు ధాన్యం పైసలు ఈ రుణమాఫీ అకౌంట్లో పడతా ఉన్నాయి ఇంట్రెస్ట్ కి అడ్జస్ట్ చేసుకుని మాకేదో బ్యాలెన్స్ అమౌంట్ ఏ ఇస్తా ఉన్నారని చెప్పి అటువంటి పరిస్థితి గత పది సంవత్సరాలల్లో ఈ క్షేత్రం ఈ ప్రాంతం రైతులు కూడా అనుభవించారు ఇబ్బంది ఈ రోజు అసలు రుణమాఫీ చేయలేరు వీళ్ళు అని చెప్పి రకరకాలుగా మా మీద అధికారంలో వచ్చిన తెల్లారి నుంచి ప్రభుత్వం తీర్చుతాము వీళ్ళు చేయలేరు రుణమాఫీ అని చెప్పి మా మీద రకరకాల మాటలు రకరకాల నివేదనలు పెట్టి పేచీలు పెట్టింది కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని పూర్తిగా రెండు లక్షల వరకు ఈ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారు అదేవిధంగా ఆయన ఉప ఉప ముఖ్యమంత్రి కూడా ఆయనే ఈ వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇచ్చిన మాట మీద పూర్తి రుణమాఫీ చేయడం జరిగింది ఈరోజు రోజు లక్ష రూపాయల వరకు పూర్తి రుణమాఫీ చేసేసింది మళ్ళకున్న అసెంబ్లీ సమావేశాలు నడుస్తుంటే లక్ష యాభై వేల వరకు కూడా మేము విడుదల చేసినామని చెప్పి మళ్ళీ ఒక ఆరేడు వేల కోట్లు కూడా విడుదల చేశాం ఇప్పుడు ఈ వచ్చే పదిహేను రోజుల రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళు బ్యాలెన్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయడం జరుగుతా నేను ప్రత్యేకంగా మన దుబ్బాక మండల వాసులకు అందరూ కూడా రైతులకు అందరూ కూడా ప్రత్యేకంగా చెప్తా ఉన్నా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వ్యవసాయ శాఖ అధికారులకు మాట్లాడడం బ్యాంక్ అధికారులతో ఏమన్నా ఇబ్బంది ఉంటే మాట్లాడడానికి ఇక్కడ లోకల్ గా ఉన్న నాయకులు బాల నక్క వెంకన్న దుబ్బాక టౌన్ లా అదేవిధంగా ఉల్లెవెల్ల సంజీవరెడ్డి అందే రాజిరెడ్డి నగరం ప్రాంతం నుంచి అదేవిధంగా కమలాకర్ మూతరెడ్డిపేట గ్రామస్తుడు గోసన్పల్లి ఐలయ్య అదేవిధంగా నాగిరెడ్డి హసన్ బిలాపూర్ అదేవిధంగా టౌన్ల ప్రత్యేకంగా దుబ్బాక టౌన్ మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా కలువ నరేష్ కుంకి సురేష్ చంద్రారెడ్డి వీళ్ళందరినీ కూడా మీరు రైతులు ఏ గ్రామస్తులైనా కూడా ఈ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మీరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీరు వారితో కలవచ్చు మీ ఇబ్బందులు ఏమన్నా ప్రాబ్లం ఉండి మీకు పైసలు మీ అకౌంట్లో జమ పడకపోతే ఖచ్చితంగా కూడా వీళ్ళు ముందుండి అధికారులతో మాట్లాడి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని అవుట్ చేయడానికి వీళ్ళు ఖచ్చితంగా కూడా మీతో సహా